S K TV news కు స్వాగతం. కావలిలో డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయం ప్రారంభించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలి పట్టణంలో తాత్కాలిక డివిజనల్ అభివృద్ధి కార్యాలయాన్ని D L D A divisional level development office గురువారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ముప్పైవ వార్డులోని మున్సిపల్ కార్యాలయం పక్కన ఏర్పాటు చేసిన ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి అధికారులు, పార్టీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు హాజరై ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. తరువాత రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పాటు చేసిన డెబ్బై ఏడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసుల్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్తూరు జిల్లా నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలను వేగంగా అమలు చేసేందుకు, నిధుల విడుదలను త్వరితగతిన చేపట్టేందుకు ఉప ముఖ్యమంత్రి, అలాగే కావలి డివిజనల్ అభివృద్ధి కార్యాలయానికి శాశ్వత భవన నిర్మాణం కోసం ఇప్పటికే రూ. రెండు కోట్లు యాభై లక్షలు ప్రభుత్వం మంజూరు చేసిందని చెప్పారు. ఇకపై కావలి కేంద్రంగా పది మండలాలకు సంబంధించిన అభివృద్ధి పనులు ఈ కార్యాలయం ద్వారానే పర్యవేక్షించబడతాయని ఎమ్మెల్యే తెలిపారు. ఇంతవరకు మండలాలు జిల్లా సీఈఓ వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు ప్రజలకు, అధికారులకు చాలా సౌలభ్యం కలుగుతుంది అని పేర్కొన్నారు. కొత్త కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి R D O Vamsi Krishna, municipal commissioner Shravan Kumar, D D O Vijay Kumar, M P D O Sridevi, పలు శాఖల అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
sir. సార్, యూనిఫామ్ గా ఉంటుంది, బాగుంటుందని sir. Thank you sir.
అలాగే ఆ, మన మార్కాపురం నుంచి బాబు నాయుడు గారు, మార్కాపురం.
దాన్ని బాగుంటుందనేది మా సూచన.
Thank you sir. అలాగే ఆ, గౌరవ నాగరాజు శ్రీమతి కవిత గారు, బీసీ వెల్ఫేర్. తెలుగు.
Sir నమస్తే సార్. చాలా ఆనందంగా ఉంది సార్. మరి నా సహచర మంత్రులకు, మరి శాసనసభ.
అభివృద్ధి చూపించాలన్న ఒక మంచి ఉద్దేశంతో, ఒక ఐకాన్ లాగా ఉండాలన్న ఉద్దేశంతో బాగా మార్నింగ్ చేయించామండి. సో డెఫినెట్లీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరి తరఫున.
అనేది కాకుండా మిడిల్ గా ఆర్డీఓ వ్యవస్థ ఎలా ఉందో అదే విధంగా గ్రామాల్లో ఉండే డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఎంపీడీఓ ఆఫీసులో జరిగేటువంటి పెన్షన్ల శాంక్షన్ కానించి, లేదంటే రోడ్లు మరమ్మతులు కానించి, డ్రింకింగ్ వాటర్ స్కీములు కానించి, ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు కానించి, ఇవన్నిటి కూడా ఎంపీడీఓ ఆఫీసులో ఇప్పటి వరకు ఏ పనులు అయితే జరుగుతున్నాయో వాటి మీద ఇమీడియట్లీ మనం ఏదన్నా తెలియజేయాలంటే మళ్ళా డిపిఓ ఆఫీస్, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్కో, లేదంటే జడ్పీ సిఇఓకో, లేదంటే డ్వామా పీడీకో వీళ్ళందరికీ ఇంటిమేట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అంత దూరం పోవడానికి అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. పరిపాలన కూడా త్వరగా పరి పరిష్కారం కావడానికి ఈజీగా ఉండాలంటే మిడిల్ మ్యాన్ వ్యవస్థ ఒకటి ఉండాలన్న ఆలోచనతో ఈ రోజున డిడిఓ ఆఫీసర్గా, డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా, డివిజనల్ రెవెన్యూ ఆఫీసర్గా, ఆర్డీఓగా ఎలాగైతే ఉంటున్నాడో కొత్తగా ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ఈ కొత్త వరవడిని తీసుకొచ్చి ఈ రోజున ఈ పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు మన అందరికీ కూడా కావలి రెవెన్యూ డివిజన్ ఏదైతే పది మండలాలు ఉన్నాయో ఆ పది మండలాలకు సంబంధించినటువంటి సమస్య.